దేవుణ్ణి అడగకపోవటం, ప్రార్థించకపోవటం, బలవంతుని బంధించకపోవటం. రాసుకో, ఇంట్రెస్ట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. మూడవది పోరాటాన్ని ఆపేయటం, పోరాడకపోవటం. స్వాధీనపరచుకోవాలంటే పోరాటం జరగాలి. ఎందుకు స్వాధీనపరచుకోలేకపోతున్నావు? పోరాడమన్నాడు ప్రభు, పోరాడి గెలుచుకోమన్నాడు. ఏమండి, బలవంతుని బంధించమన్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిది. బలవంతుని ఇల్లు దోచుకోవాలంటే ముందు బలవంతుని బంధించాలి. భూమి మీద బలవంతుడు ఎవడు? సైతానుగాడు. వాడి ఇల్లు ఏంటి? భూమి. భూమి మీద మనుషుల్ని వశపరుచుకొని ఉన్నాడు. వాని చేతుల్లోంచి నశించిపోతున్న ఆత్మలు బయటికి లాగాలంటే ముందు వాడిని బంధించాలి. వాడిని బంధించే దేవుడు నువ్వా దేవుడా? ఎస్, వాడి శక్తులు నిర్వీర్యం చేసి, వాని కార్యాలను నాశనం చేసి, వాడు కట్టిన కట్లు, మనుషుల మీద కట్టిన కట్లు తెంచి వాడిని చేష్టలు ఉడిగేటట్టు చూస్తూ కూర్చోబెట్టేటువంటి శక్తి దేవునికి ఉంది. ఆ దేవునికి ప్రార్థించి ప్రార్థనలో వాని శక్తులను బంధించుట ద్వారా నువ్వు వాటి గవిని స్వాధీనపరుచుకుంటావు. తెలుసా ఈ సంగతి నీకు? మీ తండ్రిది వాడు అడ్డగించాడు, వాడిని బంధించిన ఎడల నువ్వు వాడి ఇంటిని స్వాధీనం చేసుకోగలవు. ప్రార్థనా జీవితం, విశ్వాసం మొదటిదైతే రెండవది ప్రార్థనలో దేవుణ్ణి అడుగుట. దేవుని అడుగుట, బలవంతుడని చెప్పుకుంటున్న సైతాను గాని బంధించుట, వాడి శక్తులను బంధించుట, వాడి దురాత్మల కార్యాలు బంధించుట, ప్రజల కొరకు మొర్రపెట్టుట, ఇంకా కార్యాల కొరకు మొర్రపెట్టుట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండు. మూడవది పోరాడనందున. కొన్నిసార్లు పోరాడాల్సి వస్తుంది, అడుగేయాల్సి వస్తుంది. ఏంటి స్తోత్రాలు చెబుతూ, అందరూ కూడా స్తోత్రాలు చెబుతూ ప్రార్థనలో ఉండండి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడినటువంటి దేవుని బలమైన వాక్కును బట్టి కృతజ్ఞతలు చెప్పండి.
స్తోత్రం, స్తోత్రం,
ఆన్లైన్లో లైవ్లో వీక్షిస్తున్నటువంటి వాళ్ళు, జూమ్లో కనబడుతున్న బిడ్డలు అందరూ కూడా ప్రార్థనలో ఉండండి. దేవుని కృతజ్ఞతలు చెల్లించండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నువ్వు పోరాడాలి, పోరాడాలి, పోరాడి జయమొందాలి.
హల్లెలూయా.
శత్రువులతో పోరాడాలి, శరీరంతో పోరాడాలి, పోరాటంలో తెర మీద కనపడేదే నువ్వు, జయము నా దేవుడిది. యెహోషువ యుద్ధభూమిలోకి వెళ్ళి కత్తి తిప్పుతున్నాడు కానీ జయం దేవుడిచ్చాడు. దావీదు యుద్ధభూమిలోకి వెళ్ళి రాయి తీసుకున్నాడు కానీ గొల్యాతును కూలగొట్టింది దేవుడు. మోషే చేత కర్ర కనిపిస్తుంది కానీ బండను చీల్చింది దేవుడు. సముద్రం వైపు చేతులెత్తింది మోషేనే కానీ సముద్రాన్ని పాయలుగా చేసింది, తన బలమైన బాహువుని చాపింది దేవుడు. దేవుడు.
స్తోత్రం,
అలాగున్న పోరాటంలో నువ్వు అడుగు ముందుకేసి నిలబడితే నీ పక్షమున కార్యాలు నెరవేర్చే నా దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా అవిశ్వాసాన్ని బట్టి నన్ను క్షమించు తండ్రి, నా సందేహమును బట్టి నన్ను క్షమించు తండ్రి. నిజంగా చాలా సంగతులు మాట్లాడుతున్నాను కానీ నమ్మలేకపోయాను, చాలా విషయాలు విన్నాను కానీ విశ్వసించలేకపోయాను. నేనే సిగ్గుపడుతున్నాను ఈరోజు ముక్కుసూటిగా నాతో మాట్లాడావు నాయన. అవును, నా దేవుడవు నీవున్నావు. నేను ఏవి బలమైనవి అనుకుంటున్నానో వాటన్నిటికంటే బలవంతుడవు నీవు. నిన్ను మించిన బలమైనది బలవంతుడు ఎవ్వరూ లేరు, ఏదీ లేదు.
స్తోత్రం,
నువ్వు యాకోబు బలవంతుడవు. యాకోబు యొక్క బలవంతుడవే కాదు, షాలేము యొక్క బలవంతుడవు, సర్వ సంఘము, సార్వత్రిక సంఘము యొక్క బలవంతుడైన దేవుడు.
స్తోత్రం,
నీకు స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు.
స్తోత్రం, స్తోత్రం.
ముక్కుసూటిగా మాట్లాడినందుకు స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి చెప్పు.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. విశ్వసిస్తే స్వస్థత, విశ్వసిస్తే విడుదల, విశ్వసిస్తే జయ జీవితం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడే నీ పక్షాన చేసే యుద్ధం.
హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా.
ఆమేన్.
నెఫీలీయులతో, ఆనాకు వంశీకులతో ఇశ్రాయేలు కాదు, దేవుడే చేశాడు యుద్ధం.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు నిన్ను పట్టి పీడిస్తూ, నీ శరీరమును శోధిస్తూ, నిన్ను బలహీనపరుస్తున్న రోగములు, సమస్యలు, పాపపు కోరికలు, ఆలోచనలు, ఇచ్చలు, వీటన్నిటితో నువ్వు కాదు తలపడాల్సింది, నీ దేవుడే తలపడతాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ దేవుడు, నీ దేవుడు, నీ దేవుడు నీలో ఉన్న కనానుని, కనాను సంబంధమైన వాటిని, కనానీయులను మట్టుబెట్టేది నా దేవుడు.
ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే నీ పక్షమున జయించాలి, దేవుడే నీ ముందు నడవాలి, దేవుడే నీలో ఉండి గెలవాలి.
ఆమేన్.
నువ్వు పోరాడితే గెలవలేవు, నీలో దేవుడు ఉండాలి, ఆయన గెలవాలి. అదే నమ్ము. శత్రువా, నేను నిన్ను గెలవలేకపోవచ్చు, కానీ నా దేవుడు, నా దేవుడు నిన్ను గెలుస్తాడు. నా దేవుణ్ణి ఆహ్వానిస్తున్నాను నాలోనికి. నా దేవుడు గెలుస్తాడు రా శత్రువా, నా దేవుడు గెలుస్తాడు, గెలుస్తాడు, గెలుస్తాడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నా దేవుడే జయిస్తాడు, నా దేవుడే జయిస్తాడు, నా దేవుడు నా పక్షమున జయమిస్తాడు.
ఇశ్రాయేలుకు జయమిచ్చి కనానును స్వాధీనపరిచినట్టు నీ ప్రాణాత్మ దేహములను జయించి నీకు స్వాధీనపరుస్తాడు నా తండ్రి. స్తోత్రం చెప్పుకో.
హల్లెలూయా.
పాపం మీద నువ్వు పోరాడితే గెలవలేవు, దేవుడు నీ పక్షమున ముందు కదలాలి. దేవా, నాలో ఉన్న కనానీయులను నువ్వే హతము చేయి నాయనా.
ఆమేన్.
నాలో నా శరీరములో ఉన్న పాపపు ఇచ్చలు, భోగ వాంఛలు, కోరికలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ప్రవర్తన, తప్పుడు మాటలు, తప్పుడు నడతలు, తప్పుడు చేష్టలు, తప్పుడు క్రియలు అనే కనానీయులను నీవే హతము చేయి దేవా, హతము చేయి దేవా.
స్తోత్రం, స్తోత్రం.
నేను పోరాడుతున్నా నా వల్ల కావట్లేదు, నేను పోరాడుతున్నా నా వల్ల కావట్లేదు,
అయ్యా, అయ్యా,
నువ్వు హతము చేయి, నువ్వు హతము చేయి, నువ్వు హతము చేయి.
స్తోత్రం,
ఇశ్రాయేలుకు జయమిచ్చిన వాడ నాకు జయమే అంటూ ప్రార్థన చేయండి.
స్తోత్రం.
ఇది మంచి టైము,
హల్లెలూయా.
ఇది మంచి టైం, మంచి టైం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం.
ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ ప్రత్యేక ప్రార్థనా కూడికలో నీ దాసుని నిలవబెట్టుకుని మా మధ్యలో నీకు నడిపించి నీ దాసుని పూర్తిగా మరుగుపరిచి స్పష్టంగా ప్రతి మాట మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభువా. మాలో ఉన్న లోపాలు స్పష్టంగా మీరు తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే స్వాస్థ్యాన్ని స్వాధీనపరుచుకోలేక అవిశ్వాసము చేత ఉన్నారు ప్రభువా, ఈరోజు మేము కూడా ప్రభువా మీరు మా కొరకు సిద్ధపరిచినవి ఎన్నో మేము చూస్తున్నప్పటికీ మా అవిశ్వాసము చేతనే వాటిని పొందుకోలేకపోతున్నాం ప్రభువా. ఈరోజు ప్రార్థన చేస్తున్నామయ్యా, మాలో ఉన్న అవిశ్వాసము యేసు నామములో తొలగిపోవునుగాక ప్రభువా. మీరు మా కొరకు ఎన్ని సిద్ధపరిచారు తండ్రి, వాటన్నిటిని మేము స్వాధీనపరుచుకుందుముగాక ప్రభువా. అయ్యా, శత్రువులను తరిమక ప్రభువా, మాలో ఉన్న పాపపు ఇచ్చలను తరిమి కొడుదుముగాక ప్రభువా. బలము నీది నాయన, శక్తి నీది నాయన. అయ్యా, మా పక్షంగా పోరాడేది నీవు తండ్రి. మేము నీ మీద ఆనుకొనున్నట్లు, నీ మీద విశ్వాసముంచున్నట్లు, శత్రువును ఓడించున్నట్లు మాకు కృపను అనుగ్రహించండి అయ్యా. శరీర బలహీనతల మీద మాకు జయాన్ని దయచేయండి. పాపపు ఆలోచనల మీద మాకు జయాన్ని దయచేయండి. ఏవేవి మమ్ము వెంటాడుతా ఉన్నావో ప్రభువా, అయ్యా ఇదిగో వాటిని మేము జయించడానికి సహాయం దయచేయండి. అలాగనే ప్రార్థనలో బలవంతుని బంధించడానికి సహాయం చేయండి. భూమి మీద మీరు వేటిని బంధిస్తారు, పరలోకమందు వాటిని బంధిస్తానని సెలవిచ్చావు కదయ్యా. ఈరోజు నాయన మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్న దురాత్మలను బంధిస్తూ ఉండగా యేసు నామములవి పాతాళానికి అనగద్రొక్కబడునుగాక ప్రభువా. కృపతో జ్ఞాపకం చేసుకోండి. కొంతమంది పోరాడి పోరాడి ఓడిపోయి అలసిపోయి నిరాశలోనికి వెళ్ళిపోయి ఉండగా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. పోరాటాన్ని ఆపొద్దు, కొనసాగించు, నేనే విజయాన్ని ఇవ్వబోతున్నానని మాట్లాడినందుకు స్తోత్రాలు.
ఇది మొదలుకొని మరలా పోరాటాన్ని ప్రారంభిస్తూ ఉండగా యేసు నామములో జయము కలుగునుగాక ప్రభువా, జయము కలుగునుగాక ప్రభువా.
జయము కలుగును జయము కలుగును గాక.
కృపతో కనికరించి సహాయమును దయచేయము.
సహాయం
రక్షణ కొరకు అనేక మందిని మీరు సిద్ధపరిచినందుకు స్తోత్రాలు.
పరిచినందుకు స్తోత్రాలు.
కృపతో కనికరించి ఇంకా ఎంతమంది రక్షణ పొందవలసిన వారు ఉన్నారు, వారిని కూడా నడిపించి సహాయమును దయచేయమని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ దూర ప్రాంతాల్లో ఉండి లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను కూడా దీవించండి అయ్యా.
సహాయం స్తోత్రాలు
నీ బిడ్డల శరీరాల్లో ఉన్న బలహీనతలు కూడా తొలగించి కార్యాలు జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
కూడా దీవించండి. బలహీనతను కూడా తొలగించి కార్యాలు యేసు నామ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు Christ వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి, సహవాస సమాధానాలు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండి సంపూర్ణమైన విశ్వాసాన్ని ప్రభు మనకు అనుగ్రహించి నడిపించునుగాక.
తండ్రి అయిన దేవుని యేసు Christ సహవాస గాక.
ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక.
యేసు యేసు కలుగును గాక.
అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక.
నాశనము కలుగును గాక.
తండ్రి దేవుని కార్యాలకు ఎల్లప్పుడూ జయమే కలుగునుగాక. తన బిడ్డలకు తన దాసులకు జయమే కలుగునుగాక.
జయమే కలుగును, జయమే కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.